నమస్తే, ఇవంటి వార్తలకి స్వాగతం. బద్రీనాథ్ నేషనల్ హైవే రోడ్డు నిర్మాణం పనులు చేస్తున్న కార్మికులపై ఒక్కసారి విరిగిపడిన మంచు కొండల చర్యలు. గల్లంతైన 57 మందిలో 49 మందిని సురక్షితంగా కాపాడిన రెస్క్యూ సిబ్బంది. ముగ్గురు పరిస్థితి కొంత విషమంగా ఉండటంతో ఎయిర్ లిఫ్ట్ సహాయంతో ఆసుపత్రికి తరలించిన అధికారులు. గల్లంతైన మరో 8 మంది కార్మికుల కోసం గాలింపు చర్యలు ముమ్మరంగా కొనసాగిస్తున్న రెస్క్యూ సిబ్బంది. ఘటన జరిగిన 24 గంటల్లో 49 మందిని రక్షించిన రెస్క్యూ టీం.